హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఆలుగడ్డ కుర్మా చేస్తున్నానండి. ఇగో రెండు ఆలుగడ్డలు, బఠానాలు కొన్ని, ఒక చిన్న కప్పెడు అయితే నైట్ నానబెట్టి పెట్టుకోవాలండి. ఇది రెండు ఉల్లిగడ్డలు నానబెట్టి పెట్టి మళ్ళీ కుక్కర్లో రెండు విజిల్లు పెట్టుకోవాలండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నా, ఇక జీలకర్ర ఆవాలు పోపుకేసుకున్నా. పోపుకేసుకున్న తర్వాత ఎక్కువ గోలొద్దండి. తెల్ల ఉల్లిగడ్డలు చాలా మంచివి అండి ఆరోగ్యానికి. తెల్ల ఉల్లిగడ్డలు వాడాలి ఎక్కువ. ఎర్ర వీటి కంటే తెల్లవి చాలా మంచివి అంట. మేము తెల్లవి తెచ్చుకుని ఉంటాము. ఇగో ఉల్లిగడ్డ ఎక్కువ గోలొద్దండి. గోలక ముందే ఆలుగడ్డలు వేసేయాలి. ఆలుగడ్డలు వేసుకొని ఆలుగడ్డలు కొద్దిసేపు బఠానీలు నా ఉడకబెట్టి పెట్టుకున్నవి ఉడకబెట్టి పెట్టుకున్నవి ఇందులో వేసేసినానండి. లేకుంటే ఉడకాయి. కరివేపాకు వేసుకున్న, పసుపు అవి డైరెక్ట్ వేస్తే ఉడకాయి అన్నట్టు. బఠానీలు ఉడకబెట్టి పెట్టుకోవాలండి, తొందరగా ఉడికిపోతాయి. మనం ఉప్పు కారం గిట్ట ఏమి వేయం కదా, నైటే నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతాయి బఠానీలు. ఇగో నేను కుక్కర్లో గోలిస్తున్నానండి అన్నీ స్టవ్ మీద పెట్టుకొని. ఇగో ఆలుగడ్డ, అది బఠానీలు, ఉల్లిగడ్డ ఎక్కువ గోలక ముందే వేసుకున్నా. అవి బాగా గోలియాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఆలుగడ్డ బఠానీలు ఒకటేసారి ఉడికిపోతాయండి. ఎక్కువ గోలియకున్నా సరే కొంచెం లైట్గానే గోలియాలి. కారం గిట్ట వేసుకోవాలి. కుక్కరు ఉడక మూత పెడతాం కదండి, ఉడుకుతాయి తొందరగానే. కారం వేస్తున్నా, కారము సాల్ట్ తగినంత. నేను రెండు ఆలుగడ్డలు వేసినానండి అవి. ఒక కప్పెడు బఠానీలు, చిన్న కప్పెడు సాల్ట్ తగినంత. టమాటాలు గిట్ట వేసినానండి, టమాటా, బఠానీ, ఆలుగడ్డ. కారం వేసినాక కొద్దిసేపు గోలియాలి. గోలిన తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను నేను, టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి గోలినాక. టమాటాలు వేస్తున్నా ఇప్పుడు. చాలా బాగా అవుతుందండి ఇది, ఆలుగడ్డ కుర్మా లాగానే అవుతుంది సేమ్. నేను ఆలుగడ్డ కుర్మానే అంట దీన్ని. అన్ని ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండానే అయిపోతుందండి ఇది. చాలా బాగుంటుంది ఉడికితే, తొందరగానే ఉడికిపోతుంది. ఇట్లా అన్నీ డైరెక్ట్ కుక్కర్ మూత పెట్టేసేస్తే అయిపోయి అన్నీ వేసేసి.
ఇక వాటర్ పోయాలండి, రెండు గ్లాస్ వాటర్ పోయాలి. పోసి కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఇక అదే ఉడికిపోతుంది. ఒక రెండు మూడు విజిల్లు అయినాక ఉడికిపోతుందండి ఇది. ఎక్కువసేపు పెట్టే అవసరం గిట్ట లేదు. ఒక రెండు మూడు విజిల్లు అయితే ఈజీగా ఉడికిపోతుంది. ఆలుగడ్డ అయితే తొందరగా ఉడికిపోతుంది. టమాటా గిట్ట బఠానీలు గిట్ట ఉడకబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. ఇక రెండు గ్లాసులు పోసినండి వాటర్. మూత పెట్టేసేయాలి. ఇక అది ఒక నాలుగైదు విజిల్లు అయితే మంచిగా అయిపోతుంది, ఉడికిపోతుంది. బఠానీలు ఏమో నానబెట్టి కొన్ని వేస్తే మటుకు ఏడెనిమిది విజిల్లు అయినా తొందరగా ఉడకదండి అది. ఉడకబెట్టకపోతే, ఉడకబెడితేనే బాగుంటుంది. కుక్కర్ మూత ఉడికబెట్టిన ఉడికిందండి. ఇక అది ఉడికిపోయింది. కొబ్బరి పొడి వేసుకోవాలి లాస్ట్లో. కొబ్బరి పొడి వేసుకొని దించే ముంగట కొబ్బరి పొడి వేయాలి. లాస్ట్ గరం మసాలా పౌడర్ వేసి దించేయాలి. ఎక్కువ మసాలాలు గిట్ట అవసరం లేదండి, మంచిగా అయిపోతుంది ఆలుగడ్డ కుర్మా. ఇది పూరికి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. రైస్ గిట్ట తినొచ్చు కానీ రైసుకు సాంబార్ ఉండాలి పక్కకు. ఇక చపాతీకి పూరికి అయితే చాలా బాగుంటుందండి ఇది. ఇక చూడండి అయిపోయిందండి, ఇక రెడీ ఆలుగడ్డ కుర్మా. గరం మసాలా పౌడర్ వేస్తే ఇక అయిపోయినట్టు, ఇక అయిపోయిందండి, రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేయాలండి. ఇట్లా చేసుకొని చూడండి మీరు గిట, ఈజీగా అయిపోతుందండి. ఏమి ఇవన్నీ మసాలాలు కావాలని ఏం లేదు. ఖాళీ కొబ్బరి పొడి గరం మసాలా ఉంటే చాలండి. కొత్తిమీర వేసేస్తున్నా లాస్ట్లో. కొత్తిమీర వేసేసి దించేసేయాలండి. అయిపోయిందండి, రెడీ. దించేస్తున్నా. అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి ఆలుగడ్డ కుర్మా. చపాతీకి ఈజీగా అయిపోతుంది. ఆఫీస్లకు పోయేటోళ్ళు గిట్ట తొందరగా అయిపోతుందండి ఈ కర్రీ.
అయిపోయిందండి కర్రీ, ఆలుగడ్డ కుర్మా.